Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసేయండి. ఏంటి చాలా రోజులకి వచ్చినా కదా షాప్ దగ్గర పంచరా. ఏం లేదు ఫ్రెండ్స్, చేసే వాళ్ళు ఉంటే ఏందో అంటారు కదా సామెత ప్రకారం, ఇచ్చే వాళ్ళని ఇచ్చే సచ్చే వాళ్ళని లేసి వచ్చని. మాకు ఎక్కడ చూసినా కూడా కష్టం తప్పదు ఫ్రెండ్స్. షాప్ దగ్గరైనా పొలానికి వెళ్ళినా చిన్న ఫ్యామిలీ కదా మాది, అందుకు మిరకాయలు కోసి వచ్చినాను. మిరకాయలు కోసి వచ్చి బ్యాంక్ దగ్గర పని ఉంటే ఇంకా షాప్ దగ్గరనే కదా పడిపోవాల్సింది, షాప్ దగ్గరికి వచ్చినాను. ఏదో ఇంకా అక్కడ అయితే కన్నా 400 300 కూలి అయితే సంపాదించుకున్నాను. ఇంకా తర్వాత ఇంటికి వచ్చినాక బ్యాంక్ దగ్గర పని చూసుకుందామని వచ్చి షాప్ దగ్గరికి పంచర్ వచ్చేసింది. పంచర్ వచ్చాను. చాలా రోజులే కదా పంచర్ వీడియో పెట్టాక అని చెప్పేసి ఏదో ఫ్రెండ్స్, ఏదో కొద్దిగా యూట్యూబ్ డబ్బులు వచ్చాదేమో కొంచెం రిలీఫ్ అయిదామంటే యూట్యూబ్ డబ్బులు తొందరగా వచ్చేటట్టు కోరుకుంటున్నా. కానీ మొత్తానికి ఎదిగ చూసినారు కదా ఎంత కష్టపడి పాలంటే ఆ టయ్యరు అంత పగిలిపోయింది ఫ్రెండ్స్. ఎంత పెద్ద బొక్క ఉన్నదంటే అంత బొక్క. అది ట్యూబ్లెస్ టైర్ అనమాట. వీళ్ళు ఏంటంటే ట్యూబ్లెస్ టైర్ అంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు కదా. ఆ ట్యూబ్లెస్ టైర్ అనేది టీప్ వేసినారు. ఇంకా టీప్ అట్ట టీప్ అయితే కానీ ఇలా తీయాలి. ఈ టీప్ అయితే ఇలా తీయాలి. ఇంకా మామూలుగా అయితే కన్నా టీప్ లేకుండా ట్యూబ్లెస్ అయితే కానీ ఈజీ ఫ్రెండ్స్, బండి నిలబెట్టి బేసేయచ్చు. కానీ టీప్ కాబట్టి అందులో ట్యూబ్లెస్ టైర్కు టీప్ వేసినారు కాబట్టి చాలా కష్టంగా తీయాల్సింది వచ్చింది. ఈజీగా అయితే కన్నా నాకు వేసేది ఇంతసేపు పట్టదనమాట. కనీసం అంటే ఒక అర్ధగంట పట్టింది నేను టైర్ ఇప్పి తీసి ఎక్కించాలక. మళ్ళీ కష్టపెట్టింది ఫ్రెండ్స్, 2 సార్లు వేసినాం. ఇంకా అక్కడికి అది చూడండి ఎంత పెద్ద బుక్క పడిందంటే టైర్ అస్సలు పనికిరాదు. ఆ అన్న అయితే కన్నా కొత్త టైర్ వేసుకన్నా అంటే ఇప్పుడు పైసలు లేవక్క, కూలీలు రావాలి, బేచారం పట్టుబడి అంటే మాకు బేచారం దింపుతారనమాట. పట్టుబడి అదే కూలీలు అంటారు కదా, అవి అయితే కానీ మాకు బేచారం దింపుతారు, బేచారం బేచారం. కానీ నిన్న బేచారం కొద్దిగా వేరే పని ఉండి డబ్బులు అన్నీ అయిపోయినాయి అక్క, నా దగ్గర రూపాయలు లెక్కలేదు, ప్లీజ్ అక్క బెయ్యి అక్క అంటే మొహం చూసిన వాళ్ళం కదా ఎలా పక్కకేసాం సర్లేనా అని బేసేసిన. ఇంకా అదే టైర్ని పని జరిపిన అనమాట. ఇంకా కొద్ది రోజులు పనికి వచ్చాదని చెప్పేసి ఇంకా అదిగో ఆ తమ్ముంది అనమాట బైక్. అది ఇగ్గి ఇగ్గి చిన్న నరాలు చిట్టిపోయినాయి ఫ్రెండ్స్. ఎక్కడున్నా కూడా వాడు మహారాజేరా అంటారు కదా, ఎక్కడున్నా నాకు పని పనే ఫ్రెండ్స్. కొత్తదైంది ఆడుకోపో. ఎక్కడున్నా కూడా మాధవి మహారాణి అన్నట్టు నాకు ఎక్కడున్నా పని ఉంటుంది, చేతి నిండా పని ఉంటుంది, కడుపు నిండా అన్నం ఉంటుంది. ఒకరి ఇంటికాడికి పోయి దేహి అని అడుక్కోకుండా నా ఇంటి దగ్గర నేనే వండుకోవడం, తినడం, హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో డిస్క్ అయితే తీసేసినాను. ఇంకా ఆ టైర్ తీసేసి ఆ టైర్ వేసినాను కదా, ఆ టైర్ కూడా సేమ్ టు ఫ్రెండ్స్ పగిలిపోయింది. పగిలిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఈ టైర్ తీసి ఆ టైర్కేసి వేస్తున్నాను. ఇవి ఏంటంటే కనుక కొంతమంది ట్యూబ్లెస్లో ఇలాగ చెప్పాను కదా ట్యూబ్లెస్ అని మర్చిపోయినాను. అక్కడ ట్యూబ్లెస్ టైర్లకు టీప్ వేసుకుంటే బాగా మన్నికొస్తున్నాయి, పెట్రోల్ కూడా తాగడం లేని చెప్పేసి వీళ్ళు ఇట్లా వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. కొత్త టీపు మామూలుగా సెకండ్ హ్యాండ్ టైర్ వేసినాను. అది కూడా నేను చెప్పాను అన్న ఉండదంటే బటన్ కళ్ళకు బాగా కానొచ్చింది వాళ్ళకనమాట. టైర్లో బటన్ బాగా కానొచ్చింది అక్క, ఇది బెయ్యి ఉంటుందని చెప్పినాడు. అంటే ఇప్పటి నుంచి కాదు కదా, 11 ఏళ్ళు అయింది నేను పని నేర్చుకొని. 11 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాను సర్వీసింగ్ అన్నా ఇది పనికి రాదన్నా అని చెప్పేసి. కానీ అన్న బెయ్యక్క ఉంటుంది లెక్క, నేనెంత దూరం పోతా, పోతే ఇక్కడ అక్కడ తిరుగుతా అని చెప్పేసి అన్న ఉండించుకున్నాడు. కానీ నాకు రివర్స్ పని పెట్టింది ఫ్రెండ్స్. ఇట్లాంటి పంచర్లు వేసి మిరకాయలు కొయ్యి కొయ్యి మళ్ళీ అయ్యి అదేదో చిన్నపిల్లలను బడికి తీసుకోకుండా పనికి తీసుకుపోతున్నా అని కొంచెం కామెంట్లు పెట్టినారు కదా, వాళ్ళకు కూడా చెప్తున్నాను. మొన్న వీడియోలు చెప్తున్నాను, మళ్ళీ ఈ వీడియోలు చెప్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి కష్టాలు చేర్చే ఇంత పిల్లలు ఇంత పిల్లలు అవుతారనమాట. వాళ్ళ కోసమే కదా మేము ఇంత కష్టపడేది. మా కష్టం ఏందో వాళ్ళకు కూడా తెలాలి. ఈ పొద్దు కష్టపెట్టకుండా బాగా సుఖపెట్టి రేపు పొద్దున ఈ కష్టం చేయరా నాన్న అంటే వాడు చేయడు ఫ్రెండ్స్. నువ్వే చెయ్యమ్మా, అబ్బా ఎండ పెడుతుందమ్మా నాకు, నేను రాలేనమ్మా, చెట్టు కిందనే కూర్చుంటమ్మా అని వాడు ల్యాప్టాప్ సెల్లో తీసుకొని చెట్టు కింద కూర్చొని హ్యాపీగా వాడు ల్యాప్టాప్ సెల్లో చూస్తుంటే వాని బదులు నేను పంచర్ అయ్యాలా, లేదంటే కన్నా పచ్చిమిరపకాయలు కొయ్యనికి తోలకపోతే నేను కొయ్యాలి వాని బదులు పచ్చిమిరపకాయలు. అట్ట లేకుండా వాడు కూడా పనికి వచ్చే కన్నా ఎండ గాలి వాన ఇలాంటి ఎండలో గాలిలో అంతా మలిగి, అదే మా భాషలో అయితే నలుగుతారంటారు, అట్లా ఎండకు గాలికి నలిగినాక పిల్లోళ్ళు అవుతారు. మా రైతులంతా అంతే ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్నే కాదు అట్లా ఆలోచించేది, మేము సన్న వాళ్ళం అంతా అట్లనే. ఇంకా ఉంటుంది మా మనసులో కూడా, ఏదంటే మన లెక్కనే చిన్న పిల్లలను కష్టపెట్టద్దండి అని చాలామంది అంటారు. కానీ మా లెక్క కష్టపడవడంలా, వాని కష్టానికి వాడు తినే తిండికి వాడు కట్టే బట్టకి ఎవరైనా సరే ఆడపిల్లైనా మగపిల్లోడైనా అలాగే ఉండాలి. కష్టం చేయాలి, అన్నం తినాలి. ఈ పొద్దే కాదు ఏ పొద్దుటికైనా కూడా వాని కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఇప్పుడైతే నా కాళ్ళ మీద నేను నిలబడినాను కదా, వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు నేను కానీ మా ఆయన కానీ మాకు ఆచిపాచులు అంటే ఏం లేవు. ఈ పంచర్ షాపు, ఇండ్లు, ఇప్పుడు మేము పెట్టుకున్న పెట్టుబడి యూట్యూబ్. మాకు యూట్యూబ్ డబ్బులు వచ్చేసి చాలా అనుకున్నాము. ఇంకా అత్తమామ ఆచులు అంటావా, ఏ ఆచు లేదు. ఒకవేళ మా అమ్మ మాకేమన్నా కట్నం ఇచ్చి ఏమన్నా పంపించిందిలే అనుకుంటే మా అమ్మ ఒక రూపాయి కట్నం ఇచ్చింది లేదు. నన్ను 3 చీరలతో పంపించింది ఫ్రెండ్స్. 3 చెరవలు 3 చీరలతో. ఆ 3 చెరవలు చీరలు తీసుకొని వచ్చి ముగ్గురు పిల్లలు ఇంత రేకుల షెడ్డు వేసుకొని ఇంత పంచర్ షాప్ చేస్తున్నానంటే నా అదృష్టం అనుకున్నా. ఏ పొద్దు ఇంత కష్టం చేయాలన్నా నేను ఏడ్చుకుంటా మొత్తుకుంటా ఏ పొద్దు ఉండలే. ఎందుకంటే కనుక మన పని మనం చేసుకోవడంలో సిగ్గే ఉంది ఫ్రెండ్స్. ఇదే మాధవిని గతంలో నిరంజన్ గాడు 3 నెలల పిల్లనప్పుడు ఆడు మంచి పంచర్ వేయడం ఏంటి అని అన్నారు కొంతమంది. కానీ అదే నేను లేకుంటే కనుక షాప్ దగ్గర ఆ ఎక్క అడుగుయింది నా అంటే మా ఆయన నేను లేకుంటే నేను లేనమ్మా షాప్ దగ్గర అని మా ఆయన చెప్పినాడు అనుకో, ఆ ఎక్కన్నా లేదా నా ఆ ఎక్కనన్నా బియ్యమనున్నా ఇంటికాడికి పోతానులేనా బియ్యమనున్నా అదే నోర్లు మాట్లాడతాయన్నమాట. అంటే ఒకప్పుడు ఆడి మంచి వెచ్చారే అనే కాడికి ఇప్పుడు అక్క ఉందేమో చెప్పున్నా ఇంటి దగ్గరికి పోయి పంచర్ వేయించుకుంటామనే స్థాయికి పెరిగినామంటే రేపు పొద్దున ఇంకా కొంచెం అనుకుంటుంటే చాలా హ్యాపీ. ఈరోజు కష్టం రేపు సుఖం ఏదో అంటారు కదా పెద్దలు, సామెత ఊరికే లేదు. ఏదంటే కనుక కొన్నాళ్ళు వెన్నెల కొన్నాళ్ళు చీకటి అన్నారు కదా, సేమ్ పరిస్థితి అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు చీకట్లో ఉన్నామని చెప్పేసి ఎప్పటికీ చీకట్లోనే ఉండలేం కదా, వెన్నెల కూడా వచ్చేది. నేనైతే కానీ అట్లనే అనుకున్నాను. దేవుడు అనేవాడు ఉంటే కనుక మమ్మల్ని ఒక్కంట చూచారు. చిన్నగా మాట్లాడుకుంటూ గుసగుసలాడే వాళ్ళకు వీళ్ళకంతా చెప్తున్నాను, ఎవరి పని వాళ్ళు చేసుకోండి అయ్యా, ఒకరితో మీకేం పని. నేనల్లా ఫ్రెండ్స్ నమ్ముతా నమ్మండి, లేకుంటా ఎంతసేపు ఉన్నా పంచర్ షాప్ కాడ పని చూసుకోవడం, ఇంట్లో వచ్చి ఇంట్లో పని చూసుకోవడం, ఖాళీ. ఇంకా నేను ఖాళీగా ఉన్న టైంలో అయితే కనుక బుద్ధి పుడితే టీవీ చూచ్చా, లేకుంటే నా ఇంటి దగ్గరనే ఆ తిక్క చెట్టు ఆ తిక్క పైన కలుపు గిలుపు ఏదో ఒకటి గీకుతాం. ఈ మధ్య అస్సలు నాకు టైమే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక పొద్దున 6:30కు పోతున్నాము, ఒక్కొక్క రోజు 6 అవుతుంది. 6 గంటలకు పోయి మిరపకాయలు కోసి ఇచ్చి మళ్ళీ ఇంట్లో పని చూసుకొని మళ్ళీ పిల్లలను చూసుకొని మళ్ళీ 3 గంటలకే లేచి అయ్యో బాబాయ్ ఈ పని ఎలా చేసి ఒకరింటికాడకు పోయే ఓపిక నాకు ఎక్కడిది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పని అయిపోయింది, వీడియో కూడా అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.